ప్రభువు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని మాటలు మనము ధ్యానము చేయుటకు దేవుడిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారుగా ఉన్నాం. అదే సమయంలో దేవుని వాక్యం వినుటకు దేవుని పాదముల చెంత కూడి ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట వందనములు తెలియచేయుచూ ఉన్నాను. దేవుని వాక్యమును ప్రేమించే మిమ్మలను, మీ కుటుంబములను ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు నిండారులుగా ఆశీర్వదించునుగాక. ప్రభువునందు ప్రియులారా, ఎన్నో ఆత్మీయమైనటువంటి సందేశముల ద్వారా ఆత్మీయముగా మనము బలపరచబడుటకు ప్రభు ఇస్తున్న ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవునికి మనము కృతజ్ఞతలు చెల్లించవలసిన వారుగా ఉన్నాం. ఈ సమయంలో మనం ధ్యానం చేయబోతున్న అంశభాగము ఏమిటి అనగా, దేవుని మందిరములో దేవుని నమ్మిన వారు ఎలా ఉండాలి, ఎలా ఉండాలి, ఉండాలి లేదా యుండాలి, గుండాలి, ఇవన్నీ ఒకటే. ఎవరైనా మనం మన పిల్లలతో మాట్లాడుతున్నప్పుడు బడికి వెళ్ళేటప్పుడు ఎలా ఉండాలో తెలియదురా నీకు అని అంటాం. వారి వస్త్రధారణో వారు అశుభ్రంగానో కనపడితే చదువుకుంటున్నావే ఎలా ఉండాలో తెలీదా నీకు అని అంటాం. చేతులు కడుక్కోకుండా ఒకవేళ ఆహారం భుజించవలసి వస్తే ఏంట్రా శుభ్రంగా ఉండాలని తెలీదా నీకు అంటాం. అయితే దేవుని మందిరంలో ఎలాగుండాలి? వాస్తవానికి బైబిల్ గ్రంథంలో జ్ఞాని అయినటువంటి సొలొమోను ప్రసంగి గ్రంథాన్ని రాస్తున్నప్పుడు 5వ అధ్యాయంలో అన్నాడు, నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకో అన్నాడు.
మందిరానికి వెళ్ళడము ఎంత ముఖ్యమో ప్రవర్తనను జాగ్రత్తగా చూసుకోవడం అంతే ముఖ్యము అని ఆయన ఉద్దేశం. అయితే ఎలాంటి ప్రవర్తన, ఎలాగుండాలి మందిరంలో? మందిరంలోకి వచ్చాం, కూర్చున్నాం, వెళ్ళిపోయాం, అంతేనా? అలా కాదు. ఎలాగ ఉండాలని బైబిల్ గ్రంథం సెలవిస్తుందో, ఎలాగా కొంతమంది భక్తులు ఉన్నారో ఆ విషయాలు మనం ధ్యానం చేద్దాం. మొదటి విషయానికి వద్దాం. రాజులు మొదటి గ్రంథము 9వ అధ్యాయము 4వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం.
నీ తండ్రి అయిన దావీదు నడిచినట్లు
నీ తండ్రి అయిన దావీదు నడిచినట్లు నీవును యథార్థ హృదయుడవై
నీవును యథార్థ హృదయుడవై నీతిని బట్టి నడుచుకొని
నీతిని బట్టి నడుచుకొని నేను నీకు సెలవిచ్చిన ఎంతటి ప్రకారము చేసి నా కట్టడలను విధులను అనుసరించిన ఎడలా చాలు.
నేను నీకు సెలవిచ్చినదంతటి ప్రకారము చేసి నా కట్టడలను విధులను అనుసరించిన ఎడల.
ప్రభువునందు ప్రియులారా, విందాం దేవుని వాక్యాన్ని. దేవాలయములో ప్రార్థన చేసిన సొలొమోనుతో ప్రార్థనను ఆలకించిన దేవుడు చెప్తున్నాడు, నా సన్నిధిలో నువ్వు ఎలాగ ఉండాలి అనంటే మీ తండ్రి అయిన దావీదు నడిచినట్లు నీవు కూడా ఎలాగ నడచాలన్నాడు? యథార్థ హృదయుడవై అన్నాడు. ప్రభువునందు ప్రియులారా, ఈ మాట మళ్ళీ ఒకసారి చెప్తాను, వినాలి. నీ తండ్రి అయిన దావీదు నడిచినట్లు, ఆ మాట రాయబడి ఉందా? నేనేమైనా చెప్పానా? నీ తండ్రి అయిన దావీదు నడిచినట్లు నీవును యథార్థ హృదయుడవై నీతిని బట్టి నడుచుకొని అన్నాడు. అంటే ఇప్పుడు మోడల్ ఎవరు? నాయన తండ్రి. ఆ ప్రకారంగా నడుచుకో, నువ్వు ఆయన కొడుకు కాబట్టి అని చెప్పాడు. మీ తండ్రి అయిన దావీదు యథార్థంగా నడుచుకున్నాడు. తప్పు చేశాడు, తప్పు చేశావు అని దేవుని సేవకుడు చెప్పగానే నేను చేశానని ఒప్పుకున్నాడు. ఇంకెప్పుడు చేయనని పశ్చాత్తాపపడ్డాడు. వాస్తవానికి అతనిలో యథార్థత ఉంది. కాబట్టి ఆ తండ్రి కుమారుడవైన నీవు కూడా అదే రీతిగా ఉండాలి నా సన్నిధిలో అని దేవుడు కోరుకున్నాడు. దేవునిందు ప్రియమైన వార్లారా, ఈరోజు ఈ వాక్యం వింటున్న దేవుని ప్రియబిడ్డలమైన మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. మనం ఎలాగున్నామో మన పిల్లలను కూడా భక్తి రంగములో యథార్థమైన జీవితంలో అలాగ నడిపించాలి అని దేవుని యొక్క ఆలోచన. దావీదుకు సొలొమోను ఒక్కడే కొడుకు కాదు, చాలామంది కుమారులు ఉన్నట్లుగా మనం బైబిల్లో చూస్తాం. చాలామంది కుమారులు ఉన్నారు. సొలొమోను కన్నా ముందుగా అదోనియా అనబడేవాడు నేనే ఇంకా రాజు అని చాటించుకున్నాడు. చాలామంది రాకుమారులు ఉన్నారు. ఎందుకంటే ఆ దినాలలో బహుభార్యతత్వం ఉండేది కాబట్టి ఒక్కొక్కరికి ఆ రోజుల్లో 8 మంది 10 మంది అలాగ పుట్టిన పిల్లలు కాబట్టి చాలామంది కుమారులు ఉన్నారు. వారందరినీ రాజు చేయాలి అని దేవుని ఇష్టము కాదు, నా తదనంతరం వారందరూ రాజు అని చెప్పుకోవడానికి దావీదు ఇష్టము కాదు. కానీ దేవుని ఇష్టము దావీదు ఇష్టం ఒకేలాగుంది. కారణం ఏంటంటే దేవుని వలె సొలొమోను కూడా ఎలాగ నడుచుకునేవాడట? యథార్థంగా. ఇప్పుడు నేను మిమ్మల్ని ఒక ప్రశ్న వేసి ముందుకు వెళ్తాను. భక్తి జీవితంలో ఇప్పుడు నేనున్నానండి, నేనున్నాను భక్తి జీవితంలో. నా తదుపరి మా కుటుంబంలో భక్తి జీవితంలో ఎవరు అని అన్నప్పుడు ఎవరో ఒకరు మీకు ఐడియా రావచ్చు. ఆయన మాదిరి ఆ పాప కచ్చిదేనో, లేకపోతే ఆయన మాదిరి తయారవుతున్నాడు అబ్బాయనో, ఏదో ఒకటి మీకు ఆలోచన రావచ్చు. ఏ ఆలోచన అయినా అది కొద్దిసేపు పక్కన పెడదాం, నా వరకు ఇంకా వద్దు. ఇప్పుడు నేను మీ వరకు తీసుకొస్తాను. దేవుని ప్రియబిడ్డలు కాబట్టి మీరు ప్రార్థనా పరులుగానో దైవికమైనటువంటి క్రమములోనో ఉన్నప్పుడు మీ కుటుంబంలో తండ్రిగానో తల్లిగానో మీ భక్తి వైరాగ్యాన్ని పుచ్చుకున్నవారు ఎవరు ఉన్నారా? ఎవరైనా? నేను ప్రార్థనాపరురాలను, నేను ప్రార్థనాపరుడను, నా కుటుంబంలో కూడా దేవుడు నా పెద్ద కుమార్తెనో రెండో కుమార్తెనో లేదా నా పెద్ద కొడుకునో రెండో కొడుకునో ఎవరో ఒకరు నా కుటుంబంలో నుంచి నా వలె ప్రార్థనాపూర్వకంగా యథార్థంగా ఉండడానికి నా కుటుంబంలో కూడా దేవుడు ఒకరిని తయారు చేశాడు. అలాగ నేను కూడా మలచుకున్నాను. వాస్తవానికి మీరు రాజుల మొదటి గ్రంథం 2వ అధ్యాయం తర్వాత చదవండి. తన కుమారుని దగ్గర పెట్టుకొని చాలా విషయాలు దావీదు చెబుతూ వచ్చాడు. సో ఇప్పుడు నేను అంటున్న మాట ఏంటంటే, మీ తదుపరి, నా తదుపరి, లేదా మన తదుపరి, లేదా మనం ఉండగానే, మనం పోయినాకంటే మనకు తెలియదు, వాళ్ళు ప్రార్థన చేస్తారో చేయరో మనకు తెలియదు. మనం ఉండగానే మన కుటుంబంలో ఎవరు యథార్థమైన ప్రార్థనాపరులు? నేను చూస్తుంటానండి, నేను ప్రార్థనలో వాళ్ళకు చూకుమంటుంది, కానీ నా ధర్మం ఒక దైవ సేవకుడిగా నేను చెప్పడం, మీ వెంట వచ్చిన మీ పిల్లలు ఎవరూ మోకాలొంగరు. అవునా? ఇందాక మీరు ప్రార్థన చేశారు, మీ వయసు ఒకవేళ 30, 35, 38, 40 ఎంతో ఆడబిడ్డలుగా మీ వయస్సు అది మీకు తెలుసు. 30 ఏళ్ళు ఉన్నాయి, 35 ఏళ్ళు ఉన్నాయి, 38 ఏళ్ళు వచ్చాయి. నిటారుగా మోకాళ్ళుంగి దేవా నీ కృపలో జ్ఞాపకం చేసుకో నన్ను నా కుటుంబాన్ని అని మీరు ప్రార్థన చేస్తున్నారు. ఇప్పుడు మీ పిల్లల వయసు దగ్గర కూడా వస్తాను. ఒకవేళ 9th 10th intermediate అయితే, 10th class అయితే ఒకవేళ 15 సంవత్సరాలు, ఇంటర్మీడియట్ అయితే ఒక 16 years 16 సంవత్సరాలు, 8th class అయితే ఒక 13 సంవత్సరాలు. ఇలాగ మనం వేసుకుంటే ఇప్పుడు 15, 16, 17, 10 ఈ వయసు వాళ్లకు శరీర బలహీనత ఉంటాయా? 30, 35 సంవత్సరాల వాళ్ళకు శరీర బలహీనతలు ఉంటాయా? మీరు చెప్పండి. మీకు ఆపరేషన్స్, డెలివరీస్ టైంలోనూ చాలా మీ శరీరం ఉడికిపోయింది. మరి 30, 35 సంవత్సరాల వయస్సు కలిగిన మీరు నిలువు మోకాళ్ళు వేసి ప్రభువును యథార్థంగా ప్రార్థన చేస్తున్నారు అనుకుందాం. మరి 14, 15, 16 సంవత్సరాలున్న మీ పిల్లలకు ఏమైంది? దేవుడు అన్నాడు, మీ నాన్నే కాదు నీవు కూడా ఎలాగుండాలి? యథార్థ హృదయుడవై. రోజు పొద్దున్నే చర్చికి వచ్చి ఒక 10 నిమిషాలు అటెండెన్స్ వేయించుకొని పోతున్నారా? అటెండెన్స్ ఇదేమన్నా మంచినీళ్ళ ట్యాంకా, లేకపోతే నెల నెల ఒకసారి వేయించుకునేటటువంటి రేషన్ కార్డు తంబు వేయించుకోవడానికి కాదు కదా. యథార్థత. దేవుని మందిరములో దేవుని బిడలముగానండి మనలను చూస్తున్నది. నిజంగా మీకు ఏదైనా బలహీనత ఉంటే, ఆడపిల్లలు కాబట్టి నెలలో ఋతుక్రమం వస్తుంది, మెచ్యూరిటీ అయిన బిడ్డలు కాబట్టి, అలాంటి స్థితిలో మీరు కూర్చొని ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభువు చూస్తాడు. నిజంగా అలాంటి స్థితిలో నాలాంటి సేవకుడు కూడా ఎవరు మాట్లాడరు. కానీ మీరు చూడండి, అంటే మీరు ఏమి నేర్చుకోవాలా. కొంతకాలం అమ్మల కోసం నాన్నల కోసం వచ్చారు. ఆ అమ్మలు నాన్నల అవసరతలు తీరిపోయి మీకు రెక్కలు వచ్చిన తర్వాత మోకాళ్ళ సంగతి ప్రక్కన పెట్టు, ప్రార్థన కూడా ఉండదు. దేవుడు అంటున్నాడు, ప్రార్థనలో యథార్థత ఉండాలి. రెండో విషయాన్ని చూద్దామా? హెజ్రా గ్రంథం ఒకసారి చూడండి. హెజ్రా గ్రంథం 10వ అధ్యాయం మొదటి రెండు వచనాలు చూద్దామా?
ఎజ్రా ఏడ్చుచు
మొదటి వచనం చూద్దాం చాలు. మొదటి వచనం చూద్దాం. హెజ్రా ఏడ్చుచు ఎక్కడంట?
దేవుని మందిరము ఎదుట
దేవుని ఎదుట సాష్టాంగపడుచు పాపమును ఒప్పుకొని ప్రార్థన చేసెను.
సాష్టాంగపడుచు పాపమును ఒప్పుకొని ప్రార్థన చేసెను. ఇశ్రాయేలీయులలో
ఇశ్రాయేలీయులలో పురుషులు, స్త్రీలు, చిన్నవారు మిక్కిలి గొప్ప సమూహముగా అతని యొద్దకు కూడి వచ్చి బహుగా ఏడవగా చాలు.
పురుషులు, స్త్రీలు, చిన్నవారు మిక్కిలి గొప్ప సమూహముగా అతని యొద్దకు కూడి వచ్చి బహుగా ఏడ్వగా ఏడ్వగా.
రెండవదండి, దేవుని మందిరములో పశ్చాత్తాపముతో చేసే ప్రార్థన ఉండాలి. ఏ ప్రార్థన ఉండాలి? పశ్చాత్తాపం. అందుకే మీరు అక్కడ చూసారో లేదో, దేవుని మందిరం ఎదుట సాష్టాంగపడుచు ఏం ఒప్పుకున్నారట? పాపములు అంటే పశ్చాత్తాపముతో. ఒక దేవాలయానికి ఇద్దరు వెళ్ళారు ప్రార్థన చేయడానికి. మీకు బాగా తెలుసు, లూకా సువార్త 18వ అధ్యాయంలో. అందులో ఒకడేమో పరిసయ్యుడు, మరొకడేమో సుంకరి. ఎవరి ప్రార్థన అంగీకరించబడింది అంటే కూడా మీరు టక్కుమని చెప్తారు. ఆ ప్రార్థనలో ఉన్న ప్రాముఖ్యమైన విషయం ఏంటి అనంటే పశ్చాత్తాపం. మందిరంలో, దేవుని మందిరంలో ఎలా ఉండాలి? పశ్చాత్తాప ప్రార్థన. ఇప్పుడు మిమ్మల్ని ఒక మాట అడుగుతాను. మీ మనస్సులు కొంచెం కష్టమైన అన్నానంటే అదేదో చాలా ఇంపార్టెంట్ అనేదే. స్తుతించేటప్పుడు దాదాపు మీ టాలెంట్ అంతా చూపి స్తుతిస్తారు. దేవా, ఆది కాండం నుంచి ప్రకటన వరకు ఉన్న పేర్లన్నీ బట్టి కొట్టి స్తుతిస్తారు. I appreciate, good. కానీ ఒప్పుకునేటప్పుడు, పాపాలు ఒప్పుకునేటప్పుడు మీ పాపం ఏదో నిజంగా ఆయనకు తెలుసులేండి, నా పాపం ఏదో ఆయనకు తెలుసు, నా పాపం ఏదో నాకు తెలియకోకుండా నేనేం చేస్తానా? మరి పాపం దగ్గర ఏడవరే, పశ్చాత్తాపపడరే. ప్రభా, ఎందుకో ప్రభా మేము ఇంతగా స్తుతిస్తున్నా, ఘనపరుస్తున్నా, ఆరాధిస్తున్నా, ఏ పాపమైతే నువ్వు చేయొద్దంటున్నావో అదే చేస్తున్నాం ప్రభా మేము. పశ్చాత్తాపపడినటువంటి అనుభవములో అక్కడ చూపరే మీరు. పాత నిబంధన నుంచి కొత్త నిబంధన వరకు పశ్చాత్తాపడిన వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఆ వ్యక్తుల యొక్క అనుభవాలు మీరు ఇది పోసుకుంటూ, తలపోసుకుంటూ ఆ పశ్చాత్తాపాన్ని కనపరచరే. అక్కడ అన్నాడు హెజ్రా, ఏడుస్తున్నారట వారి పాపములు ఒప్పుకొని. మీ పిల్లల భవిష్యత్తు కొరకు ఏడుస్తారు, అప్పు ఇచ్చిన వాళ్ళు ఇవ్వకపోతే ఏడుస్తారు, లేదా అప్పు పుట్టకపోతే ఏడుస్తారు, రోగం కొరకు ఏడుస్తారు.
పాపముల పశ్చాత్తాపం కొరకు మాత్రం ఏం చేయరు? ఏడ్చరు. అని దేవుని మందిరంలో చేయాల్సింది పశ్చాత్తాపం. నిజంగా దేవుని సన్నిధానంలో మన పాపాలు మనకు గుర్తుకొస్తే వస్తే, దేవా నీ ఎదుట నేను శిరము వంచడానికి యోగ్యుడనా? నిజంగా నేను చేసిన ఒక చిన్న ఎగ్జాంపుల్, మనము చేసిన తప్పు పోలీసు వాళ్ళకు తెలిసింది అనుకుందాం, ఏదైనా కానీ నచ్చంది ఏదో పోలీసు వాళ్ళకు తెలిసింది అనుకుందాం, ఉన్నిపోమ్మా అని పంపిస్తారా మనల్ని? పంపిరు. పోలీసులకు తెలిస్తే ఖచ్చితంగా మనల్ని లోపల పెట్టి వాళ్ళ ట్రీట్మెంట్ వాళ్ళు చేస్తారు. మరి మన తప్పు ఏదో మన దేవునికి తెలుసు. తెలిసిన దేవుని ఎదుట తప్పు ఒప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏం చేస్తాం మనం? దాటవేస్తాం. కానీ సుంకరి దాటవేల, సంసోను దాటవేల, దావీదు దాటవేల. వాళ్ళు నిలబడ్డారు అక్కడే. 51వ కీర్తన మీరు చదవద్దు, కానీ చదివితే కీర్తనాకారుడు అంటాడు, నేను పాపములో పుట్టాను, పాపములో నా తల్లి నన్ను గర్భమును ధరించింది, నీవు అంతరంగములో సత్యము కోరే దేవుడవు. దేవా నాకు ఏ హృదయాన్ని ఇస్తావు ఇవ్వాలని అడిగాడు? శుద్ధ హృదయాన్ని. రెండోది అడుగుతాడు, నా అంతరంగములో స్థిరమైన మనస్సు నూతనముగా పుట్టించు. ప్రభువా ఇస్సోపుంది చూడు ప్రభువా. అప్పుడప్పుడు మంచును చూస్తాం మనం ఎక్కడన్నా అవసరంలే, మీరు గూగుల్లోనికి వెళ్ళి ఆ ఇంటి మీద పడ్డ మంచులు కొన్ని మీరు అట్లా చూస్తే తెల్లగా ఉంటుంది, అలాగ కదిలించగానే మొత్తం కింద పడిపోతుంది. అంత తెల్లగా నన్ను కడుగు ప్రభువా అని అడిగాడు. మనం ఒప్పుకోలు కాడ నిలవడం, ఎంత వీలైతే అంత తొందరగా దాటిపోతాం ఆ పక్కకు, ఆ ముందుంటాం మనం. ఎందుకంటే మన పాపము ఎవ్వరికి ఏం కాకూడదు, తెలియకూడదు. ఒకటి అడుగుతాను నేను, ఇక్కడున్న మీ అందరూ, ఇక్కడున్న మీ అందరూ, ఇక్కడున్న నేను నిజంగా చేతులు వేసుకొని చెప్దాం, మనం ఏదైనా తప్పు చేస్తే నిజంగా మన ఇరుగు పొరుగు వాళ్లకు, మన ఊర్లో వాళ్ళకు ఎవరికి తెలియదా? మీరు చేసేది ఏదన్నా కానీలేండి, ఎంత చక్కగా బైబిల్ను ఇట్లా గుండెలకు హత్తుకొని మీరు లోపలికి రానీలేండి. మీ ఇండ్ల దగ్గరకు వచ్చే వాళ్ళు, మీ ఇరుగు పొరుగు వాళ్ళు, వీళ్ళు మనం చేసింది చెబితే వాళ్ళు మనల్ని ముఖం ముందు అనకపోయినా మనం అలా వెళ్ళిపోతుంటే పాపపు సొమ్ములే. ఎట్ట నీలిగితే ఏముంది, ఎట్ట తిరిగితే ఏముంది, ఏం కష్టపడిందా, కష్టపడ్డాడా అని అనరా. నేను జ్ఞాపకం చేస్తున్నాను ప్రియులారా, పశ్చాత్తాప ప్రార్థన ఉండాలి దేవుని మందిరం.
అందుకే నా పాపము ఎల్లప్పుడూ నా ఎదుటనే ఉన్నది అన్నాడు. ఎవరు? దావీదు. 51వ కీర్తన. నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుటే ఉంది ప్రభువా, వీపెనకలేదు, నా దగ్గరే, నాకు తెలుసు. అద్దంలో ఒక ముఖం ఎట్లా కనపడుతుందో నా పాపం అంతా కనపడతా ఉంది. విడిచిపెట్టేశాడండి. అందుకే దావీదు యథార్థవంతుడు, దేవునికి ఇష్టుడయ్యాడు. మనం విడిచిపెట్టాం, చెయ్యి అని పురమాయిస్తాం. ఈరోజు చాలామంది తల్లులు తమ పిల్లల చేత చెయ్యి, చాలామంది భార్యలు తమ భర్త చేత చెయ్యి, చాలామంది తమ పిల్లల చేత చెయ్యి. ఈడ నిలబడాలి మనం దేవుని మందిరంలో ఒప్పుకొని, నేను ఎంత పాపినో నీకు తెలుసు ప్రభువా, కడుగు నాయనా, శుద్ధి చేయి నాయనా అని. అందుకే దేవుని మందిరంలో యథార్థంగా ఉండాలి, పశ్చాత్తాప ప్రార్థన చేయాలి. మూడోది ఒక మాట చూద్దామా? 135వ కీర్తన 2వ వచనాన్ని.
యెహోవా మందిరములో మన దేవుని మందిరపు ఆవరణములలో
యెహోవా మందిరములో మన దేవుని మందిరపు ఆవరణంలో నిలుచుండు వారలారా, యెహోవాను ఏం చేయాలి?
నిలుచుండు వారు యెహోవాను స్తుతించుడి. స్తుతించాలి.
మూడవది, దేవుని మందిరములో దేవుని స్తుతించాలి. ఏం చేయాలి? స్తుతించాలి. స్తుతించుట అంటే దేవుని యొక్క పేరుతో దేవుని పొగడుట. ఎవరైనా పెళ్ళి బాగా చేశారు, మటన్ బిర్యానీ పెట్టారు, వచ్చేటప్పుడు మళ్ళీ క్యారీ ఇస్తూ పెళ్ళి బాగా జరిగిందా అని అన్నారనుకోండి, ఏమంటాం వాళ్ళను? అబ్బాబ్బాబ్బా, ఏం చేశారు మీరు పెళ్ళి, ఏం పెట్టారండి తిండి, ఏమి గ్రాండ్ అండి. వాళ్ళు పెట్టిన ఒక పూట తిండికే వాళ్ళను ఒక అర్ధగంట సేపు పొగిడి ఒక క్యారీనో ఒక చీరనో ఒక జాకెట్ ముక్కనో ఇప్పించుకొచ్చుకునేటప్పుడు వాళ్ళ గురించి మళ్ళా ఇంటికి వచ్చిన తర్వాత బా ఏం చేశారులే పెళ్ళి అని పొగిడేటటువంటి మనం, మన దేవుడు ఇంత జీవితాన్ని ఎంతగానో పోషించి సంరక్షిస్తూ ఉన్నప్పుడు, ఎందరో ఆహారము లేనివారు, సరైన వసతులు వనరులు లేనివారు ఉంటే ఇంతగా దీవిస్తున్న దేవుణ్ణి, ఇంతగా గణపరుస్తున్న దేవుణ్ణి దేవుని మందిరంలో చేరిన మనం ఏం చేయాలట? స్తుతించాలట. ఎక్కడిది? వచ్చాం, నేల తలకేసాం, బయట శంగు కిందికి లాగాం, ఏమైంది ఏమి తెలియదు. వచ్చినాం, కూర్చున్నాం, ముఖం కనపడుకోకుండా కొంగు లాగితిమి, చున్నీ లాగితిమి, ఇంకేం కనపడదు. ఆమెనన్న తర్వాత నువ్వు ప్రార్థన చేశావో, కిందికి తల ఉంచి ఏమేమి ఊహల్లో తేలావో, పొద్దున్నుంచి చూసిన సినిమా గుర్తుకొచ్చిందో, హీరోయిన్ గుర్తుకొచ్చిందో, హీరో గుర్తుకొచ్చాడో, తనుకున్నది గుర్తుకొచ్చిందో, ఏం ఆలోచించావో నువ్వు?
నీ నోటి వెంట స్తుతి లేకపోతే దేవుని మందిరంలో నీకు విలువ లేదు ప్రియులారా. అందుకే స్తుతించాలి దేవుణ్ణి. ఆయన నామము చేసిన మేళ్లను, ప్రభువా ఇంతగా నన్ను హెచ్చించుటకు నా కుటుంబం ఏపాటిది అన్నాడు దావీదు. ఎందుకో తెలుసా? అడవుల్లో గొర్రెలు కాసుకునేవాడిని ప్రభువా, ఈరోజు రత్న కంబళ్ళ మీద పడుకొని సుఖభోజనం చేస్తున్నాను అంటే ఎంత ప్రేమ నీకు. మన తల్లిదండ్రులు, మన తోడబుట్టిన వారు అనుభవించని అత్యంత అద్భుతకరమైన లగ్జరీస్ లైఫ్ మనం అనుభవిస్తున్నాము అంటే వాటినన్నిటినీ తలపోసుకోవాలండి. బాహాటంగా చెప్పకపోయినా పర్లేదు, బాహాటంగా ప్రతి ఒక్కరూ ప్రార్థించకపోయినా పర్లేదు, కానీ మనస్సులో వాటన్నిటిని ఏం చేయాలి? మన్నన. నడిదినాన్ని ఒక సేవకుడు నా దగ్గరకు వచ్చాడు, మాట్లాడుతూ అంటున్నాడు, అయ్యా నా పిల్లలకు సంవత్సరం నుంచి మెస్ బిల్లు కట్టలేదండి. ఇప్పుడు లాస్ట్లో ఎగ్జామ్ జరిగేటప్పుడు హాల్ టికెట్ ఇవ్వాలంటే ఏం కట్టమంటారు? మెస్ బిల్లు కడితే అప్పుడు హాల్ టికెట్ ఇస్తామన్నారట. ప్రార్థన చేయండి. మన పిల్లలు ఎప్పుడైనా హాల్ టికెట్ ఇవ్వరంటమ్మా ఫీజు కట్టకపోతే అని వచ్చే అంతవరకు మనం పెట్టుకున్నామా? ఎగ్దం మనం కట్టేసుకుంటూ వచ్చాం. దేవుని స్తుతించాలి. సమయం అయిపోయింది, ఇంకొక మాట చదివి ముగించేస్తాను. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు.
యేసు దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలును అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ళ వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు.
ఈ భౌతికమైన మందిరాన్ని కట్టేటప్పుడు పెద్ద పెద్ద గుండ్లు అడ్డపడ్డాయి, పిల్లర్స్ వేయకోకుండా. దాన్ని తొలగించడానికి చాలా పరికరాలు వాడాం. ఈ మందిరాన్ని కడుతున్నప్పుడు పిల్లర్స్ను వేసి అందులో చక్కగా బలంగా ఉండడానికి విలువైన కడ్డీలు, కాంక్రీటు వాడాం. అలాగే మీరు మీ ఇల్లు కట్టుకుంటున్నప్పుడు ఆ ఇల్లు స్థిరంగా ఉండాలి అని చెత్త చెత్త అన్నీ తీసేసి, ఏ వ్యక్తి అయినా ఇల్లు కట్టేటప్పుడు ఆ లోపల ఉన్నటువంటి మట్టి లూజ్గా అంతా ఉన్నప్పుడు దాని మీద కట్టడు, దాన్ని అంతా తీసేసి ఒక స్టాండర్డ్ చేస్తాడు దాన్ని. అంటే ఏదైనా వేసినా కుంగకోకుండా ఉండేట్టుగా స్టాండర్డ్ చేసి దాని మీద స్టెప్ బై స్టెప్ కట్టుకుంటూ వస్తాడు.
అలాగే ఆత్మ సంబంధమైన మన దేహం అనే మందిరాన్ని కట్టుకోవాల్సి వచ్చినప్పుడు వ్యర్థమైనవి, లూజు లూజుగా ఉన్నటువంటి దుమ్ము ధూళి లాంటి వ్యర్థమైన ప్రతి వాటిని ఏం చేయాలి? మనము తీసేసుకోవాలి. తీసేసుకొని అదే చెప్పాడు, దేవుని మందిరములో ఆత్మ సంబంధంగా కట్టబడాలి, ఆ కట్టడం నిలబడాలి. ఆ కట్టడ నిలబడకపోతే కట్టిన వ్యక్తికి కానీ లేకపోతే ఆ యొక్క కట్టడకు కానీ విలువ లేదు. అలాగే దేవుని ప్రియబిడ్డలమైన మనం ఎదురయ్యే శ్రమలు, నిందలు, అవమానాలు, బాధలు, నీలో ఉన్న చెడు తీసేసుకోవడానికి దేవుడు సూటిగా మాట్లాడుతున్నప్పుడు వాటిని తీసివేసుకోగలిగితే దేవుని మందిరంలో దేవుని నమ్మిన నీవు యథార్థముగా ఉండాలి, పశ్చాత్తాపముతో ప్రార్థిస్తూ ఉండాలి, స్తుతిస్తూ ఉండాలి. ఆత్మ సంబంధమైన మందిరముగా ఏం కావాలి? కట్టబడాలి. అలాగున్నప్పుడు ప్రభు ఆత్మ సంబంధమైన ఈ మందిరాన్ని, మీ మందిరాన్ని చూసి ఆనందిస్తాడు. తలలు వంచుదామా? ప్రార్థన చేద్దాం. దేవుని సన్నిధానములో నాయనా, నీవు మాట్లాడిన విలువైన పరలోకపు సంగతులను బట్టి నీకు హృదయపూర్వకమైన స్తోత్రములు తండ్రి. నీ మాటలు విన్న నేను ఆ మాటల ప్రకారముగా నడిచి నీ అడుగు జాడలలో పయనించడానికి నీ కృపలో నన్ను జ్ఞాపకం చేసుకొని ప్రభు ఎదుట శిరము వంచి కరములు జోడించి ప్రార్థన చేద్దాం. మహిమా స్వరూపివైన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడవైన దేవా, మీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. గొప్ప దేవా, నీ పరిశుద్ధమైన మందిరములో ఆత్మ సంబంధమైన మందిరమైన మా కుటుంబాలు మేము ఎలాగ ఉండాలో మీరు పలికిన అత్యంత విలువైన మీ పరలోకపు సంగతులను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. నిజమే తండ్రి, నీవు పైరూపమును చూసే దేవుడవు కాదు, హృదయ అంతరంగములను చూసే దేవుడవు. మాలో యథార్థత ఉందా? మేం చేసిన తప్పిదాలకు పశ్చాత్తాపముందా? లేదా హృదయ గర్వము ఉందా? మీ మేలుల కొరకై మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నామా? ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుతూ ఉన్నామా లేదా అని మమ్మలను మీరు పార చూసే దేవుడవు తండ్రి.
ఈరోజు మీ ఎదుట పశ్చాత్తాప పడుతూ ఉన్నాం. మా మాటలు, చూపులు, క్రియలు, తలంపు, నడక, పడకే కాక మా జీవన విధానములో ఉన్నటువంటి ప్రతి విధమైన వ్యర్థతను మేము తీసివేసుకోవడానికి మీ సహాయము మాకు అందించండి. మేము ఎలాగ జీవిస్తూ ఉన్నామో మీకు తెలుసు నాయనా. మేము ఎలాగ జీవిస్తున్నామో మాకు తెలుసు. మా గురించి మా ఇరుగు పొరుగు, మా ప్రాంతపు వాసులకు తెలుసు. అలాంటప్పుడు ఈ సేవకుడు చెప్పడం ఏంటి? అది రహస్యమైనది కాదు కదా. కాబట్టి మేము పశ్చాత్తాపపడి ఆ పాపములు ఒప్పుకొని విడిచిపెట్టి మీకు సాక్షిగా బ్రతకగలుగుటకు సహాయము చేయండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలపడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామమునకు మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకొనుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.